Hi, this is Viraj. Welcome to finviraj.com. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే ఈక్విటీ ఫండ్స్. సో చాలామంది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు, కానీ ఏ స్టాక్స్ కొనాలి, ఎప్పుడు కొనాలి అని కన్ఫ్యూజన్ ఉంటుంది కదండి. సో అటువంటి వాళ్ళకి ఈ ఈక్విటీ ఫండ్స్ అనేవి ఒక మంచి పరిష్కారం అన్నమాట. అసలు యాక్చువల్గా ఈక్విటీ ఫండ్స్ అంటే ఏంటి? ఈజీగా చెప్పాలంటే ఒక పెద్ద బాస్కెట్ అనుకోండి. ఈ బాస్కెట్లో చాలా కంపెనీస్ యొక్క స్టాక్స్ ఉంటాయి. మనం ఒక ఫండ్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మన డబ్బును చాలామంది ఇన్వెస్టర్ల డబ్బుతో కలిపి ఒక ఫండ్ మేనేజర్ వివిధ కంపెనీలలో స్టాక్స్ని ఇన్వెస్ట్ చేస్తారు. అంటే మనం ఒక్కరే ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేసే బదులు మన డబ్బును కొన్ని వందల కంపెనీస్లో పంచుతున్నారన్నమాట. ఓకే, అలా చేస్తున్నారు. ఇది మనకు ఎలా ఉపయోగపడుతుంది అంటే మనకి 3 టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి, ఫస్ట్ది వచ్చి డైవర్సిఫికేషన్ అండి. అంటే మనం ఒకే స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తే ఆ కంపెనీ పర్ఫార్మెన్స్ని బట్టి మన ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది లేదా తగ్గుతుంది కదా. కానీ ఈక్విటీ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే మన డబ్బు చాలా స్టాక్స్లో వాళ్ళు డివైడ్ చేసి ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి ఫండ్ మేనేజర్ అనే ఆయన ఒక స్టాక్ తగ్గినా వేరే స్టాక్ పెరిగి మన నష్టాన్ని తగ్గిస్తుంది. సో దీన్నే డైవర్సిఫికేషన్ అంటారు. సో రెండవ యూజ్ వచ్చి ప్రొఫెషనల్ మేనేజ్మెంట్. మనందరికీ స్టాక్స్ గురించి అంతగా తెలియకపోవచ్చు, కానీ ఈ ఫండ్స్ను ఫండ్ మేనేజర్ అనే నిపుణులు మేనేజ్ చేస్తారు. సో వాళ్ళకి మార్కెట్ గురించి పూర్తి అవగాహన ఉంటుంది, వెల్ నాలెడ్జ్డ్ పీపుల్ ఉంటారండి. సో వాళ్ళు ఎప్పుడు ఏ స్టాక్స్ని కొనాలి, ఎప్పుడు వేటిని అమ్మాలి అని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అంటే మన డబ్బు ఒక ప్రొఫెషనల్ చేతుల్లో సురక్షితంగా ఉందన్నమాట. ఓకే, సో మూడో బెనిఫిట్ వచ్చి చిన్న మొత్తాల్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా చిన్న చిన్న మొత్తాల్లో కూడా 500, 1000 రూపాయలు కూడా మనం SIP చేసుకోవచ్చు. సో దీనివల్ల పెద్ద మొత్తంలో డబ్బు లేని వాళ్ళు కూడా స్టాక్ మార్కెట్ యొక్క గ్రోత్లో భాగం పంచుకోవచ్చు. అంటే ఈక్విటీ ఫండ్స్ చాలా రకాలు ఉంటాయండి. వీటిలో ముఖ్యమైనవి, మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పుకోవాలనుకుంటే లార్జ్ క్యాప్ ఫండ్స్. ఇవి పెద్ద కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తాయి, రిస్క్ కొంచెం తక్కువగా ఉంటుంది. రెండవది mid cap funds. Mid cap కంపెనీస్లో మాత్రమే, అంటే మధ్యస్థంగా ఉన్న కంపెనీల్లో మాత్రమే ఇన్వెస్ట్ చేస్తాయి. వీటి యొక్క గ్రోత్ పొటెన్షియల్ ఎక్కువ ఉంటుంది, రిస్క్ కూడా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. కంపేరిటివ్లీ లార్జ్ క్యాప్తో పోల్చుకుంటే మిడ్ క్యాప్లో కొద్దిగా లిటిల్ బిట్ రిస్క్ ఉంటుంది. మూడవది స్మాల్ క్యాప్ ఫండ్స్ అండి. ఇవి చిన్న చిన్న కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తాయి. సో గ్రోత్ చాలా పొటెన్షియల్గా ఉంటుంది, కానీ అదే లెవెల్లో రిస్క్ కూడా ఉంటుంది. సో హై రిస్క్ కూడా ఉంటుంది. ఈక్విటీ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసే ముందు మీ రిస్క్ ప్రొఫైల్ ఎంత, అంటే మీరు ఎంత రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, మీ యొక్క ఫైనాన్షియల్ గోల్స్ ఏంటి, వాటిని బట్టి మీరు ఏ ఫండ్ని ఎంచుకోవడం ముఖ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.